హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా టమాటా పచ్చడి తయారు చేసుకుందాము. మనం ఎప్పుడు చేసుకునే టమాటా పచ్చడిలాగా కాకుండా ఇది కొంచెం వేరే విధంగా ఉంటుంది. మనం రోట్లో దంచుకున్నాడు కానీ మిక్సర్ గ్రైండర్ పట్టుకున్నాడు కానీ ఏముండయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ టమాటా పచ్చడి చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది, తొందరగా అవుతుంది, అలకగా అవుతుంది. ఇక ఈ టమాటా పచ్చడి తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక అరకిలో టమాటాలను తీసుకొని శుభ్రంగా కడుక్కున్నాక ఒక్కొక్క టమాటాను మధ్యలో కట్ చేసుకొని ఒక్కొక్క టమాటాను రెండు ముక్కలు కట్ చేసుకున్నా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావున్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక 15 వెల్లిపాయలు వేసుకోవాలి. అట్లనే మనం కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, వాటిని వీడియోలో చూపిస్తున్నట్లు ఒక్కొక్క టమాటాను ఈ కడాయిలో ఉన్న నూనెలా బోర్లించుకోవాలి. ఇక టమాటాలల్లా నీళ్ళు ఊరడానికి అని చెప్పి నేను ఇక్కడ ఉప్పు వేసుకుంటున్నా. ఈ ఉప్పు వేసుకోవడం వల్ల టమాటాలల్లో తొందరగా నీళ్ళు ఊరి టమాటాలు అనేది మనం వేంపుకున్నప్పుడు మాడిపోవు. అట్లనే దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు తక్కువ మంట మీద ఉడికించుకోవాలి. ఇక మనం ఉడికించుకునేటప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకోవాలి. కొన్ని టమాటాలు తొందరనే ఉడుకుతాయి, నాకు ఇంకా ఉడకలేదు, అందుకే మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నా. ఇక మనకు 10 నిమిషాలు అయినాక ఈ టమాటాల పైన పొర ఉంటుంది కదా, ఆ పొర అనేది కొంచెం ముడతలు పడ్డట్టు ఉంటుంది. ఇక అప్పుడు ఆ పొరను వీడియోలో చూపిస్తున్నట్లు ఒక్కొక్క టమాటాకున్న పొరను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక టమాటాలకున్న పొర మొత్తం తీసేసినాక ఈ టమాటాలను ఒకసారి అన్ని చక్కగా కలుపుకోవాలి. ఇక అన్ని టమాటాలను కలుపుకున్నాక దీని మీద మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని తక్కువ మంట మీదనే మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు టమాటాలను ఉడికించుకోవాలి. ఇక టమాటాలు 2-3 నిమిషాలు ఉడికినాక మూత తీసి ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు కారము, పావు చెంచాడు పసుపు, పావు చెంచాడు ఇంగువ వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిపోయినాయి కదా. ఇక ఇప్పుడు ఈ టమాటాలలో నీళ్ళు అనేవి కొన్ని ఎక్కువ ఉన్నాయి. ఈ నీళ్ళని పోయేదాకా మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు తక్కువ మంట మీదనే టమాటాలు ఉడికించుకోవాలి. ఇక నీళ్ళు కొంచెం ఇంకిపోయి టమాటాలు కొంచెం చిక్కగా అయినాక వీడియోలో చూపిస్తున్నట్లు ఒక స్మాషర్తో కానీ ఏదైనా పప్పు కవ్వంతో కానీ ఈ టమాటాలను మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇక టమాటాలను పేస్ట్ లాగా తయారు చేసుకున్నాక తక్కువ మంట మీదనే మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఈ పేస్ట్ను ఉడకనియాలి.
ఇక 2 నిమిషాలు అయినాక స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, అట్లనే కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలి. నిమ్మరసం పిండుకొని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాం కదా. ఇక ఇప్పుడు దీంట్లోకి మనకు పోపు కావాలి. మనం ఇప్పుడు పోపు తయారు చేసుకుందాము. ఇక పోపు కోసం అని చెప్పి స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక పావన్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక 3-4 వెల్లిపాయలను చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, 3-4 ఎండుమిరపకాయలు వేసుకొని తక్కువ మంట మీదనే నూనెలో వేపుకోవాలి. ఇక ఇవి వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని పోపు మనకు తయారైనాక ఈ పోపును మన టమాటా పేస్ట్లో వేసుకోవాలి. వేసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన టమాటా పచ్చడి తయారైపోయింది. మనం ఎప్పుడు చేసుకునే టమాటా పచ్చడి కంటే ఇది కొంచెం వేరే విధంగా ఉంది కదా. ఈ టమాటా పచ్చడి అన్నంలకైనా చపాతీలకు కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.